అసలు ప్రార్థన యొక్క శక్తి ఏంటి, ప్రార్థన యొక్క గొప్పతనం ఏంటి, ప్రార్థన వల్ల మార్పు ఎలా వస్తుంది? సో ప్రార్థన నేను కేవలం మూడే మూడు ముఖ్యమైన విభాగాలుగా చెప్తున్నాను, వినండి. మొదటి పాయింట్, ప్రార్థన అనేది దేవునితో సంభాషణ. మీరు మీ మనసులో ఉన్న ప్రతి బాధ, ప్రతి ఆనందం, ప్రతి అవసరత, ఆశయాలను అన్నీ దేవునితో పంచుకోగలిగితే, ప్రియమైన సహోదరి సహోదరులను, మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా సరే, చివరికి మీకు ఏం కావాలన్నా సరే దేవునితో మాట్లాడితేనే, దేవునికి చెప్తేనే, దేవునితో పంచుకోగలిగితేనే తప్ప మీ జీవితంలో మార్పు అనేది రాదు. ఏ క్షణాన్ని అయితే నువ్వు దేవుడితో పంచుకుంటావో ఆ క్షణాన నీ జీవితంలో కొత్త మార్పు అనేది వస్తుంది, ఒక శాంతి అనేది వస్తుంది. సో మొదటి పాయింట్ ఏంటంటే, ప్రార్థన అనేది దేవునితో సంభాషణ. రెండో పాయింట్, ప్రార్థన మనలో విశ్వాసాన్ని పెంచుతుంది. నిజమే. సో నువ్వు ఏ క్షణాన్ని అయితే దేవుని మీద ఆసరా పెట్టుకొని ధైర్యంగా ప్రార్థిస్తావో, ఆసరా అంటే నమ్మకం, దేవుని పైన గ్రుడ్డి నమ్మకం పెట్టుకొని ఉండాలి నువ్వు. అంతే తప్ప నా దేవుడు ఏదో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యాలు చేస్తాడు, ఇంకేదో చేస్తాడని చెప్పి నమ్మడం కాదు. నీ దేవుడు నువ్వు నమ్మగలిగితే నీకు సమస్తము సాధ్యమని చెప్పిన గొప్ప మాట చెప్పిన దేవుడు మన తండ్రి. ఏ క్షణాన్ని అయితే నువ్వు దేవుడి మీద నమ్మకం పెట్టుకున్నప్పుడే నీలో కొత్త ధైర్యం పుడుతుంది, నీలో విశ్వాసం పెరుగుతుంది. సో రెండో పాయింట్ ఏంటంటే, ప్రార్థన అనేది మీలో విశ్వాసాన్ని పెంచుతుంది. సో మూడో పాయింట్ ముఖ్యమైన పాయింట్, ప్రార్థన మార్పుకు దారితీస్తుంది. అవునండి, ప్రతిరోజు కొద్ది కొద్దిగా ప్రార్థించండి, మీలో మార్పు అనేది మొదలవుతుంది. సో మీరు అనొచ్చు చాలామంది, బ్రదర్ మాకు ప్రార్థన చేయడం రాదు అన్న, మేము ప్రార్థన చేస్తాం నలుగురు నవ్వుతున్నారు, మాకు ప్రార్థన చేయడం రావడం లేదు. ప్రార్థించడం అంటే ఏదో గొప్పగా ఎవరో వచ్చి నేర్పరమ్మా మీకు. ప్రార్థించమంటే కేవలం నువ్వు నీ మోకాళ్ళు వేసి దేవునితో మాట్లాడడమే. చాలామంది అంటుంటారు, అన్న మేము మోకాళ్ళు వేస్తుంటే నలుగురు విచిత్రంగా చూస్తారు. ఎవరి గురించో నీకు ఎందుకమ్మా? నీకు ఒకవేళ నలుగురిలో చేయాలని లేకపోతే రహస్యంగా ప్రార్థించు. మన తండ్రి చెప్పిన గొప్ప మాట ఏంటంటే, నీవు నీ గదిలోకి వెళ్ళి రెండు తలుపులు మూసివేసుకుని నాలుగు గోడల మధ్యన నువ్వు రహస్యంగా ప్రార్థించు, నేను ఖచ్చితంగా సమాధానం ఇస్తానన్నాడు. సో ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ప్రార్థించండి. నలుగురు ఎవరున్నారు ఏంటి అన్నది కాదు, మీలో ప్రార్థన శక్తి పెరగాలి. మీకు ప్రార్థించాలని ఉంటే ఏ క్షణాన్ని ఎప్పుడైనా సరే రహస్యంగా ప్రార్థించండి. మీకు ప్రార్థించడం రాకపోతే ప్రభువా, రెండు కాళ్ళు మోకాళ్ళ మీద ఉంచని తండ్రి, ఈరోజు నీ లెక్కలోంచినది నీ కృతజ్ఞతలు చెప్తున్నాను. ముందుగా దేవుని కృతజ్ఞతలు చెప్పండి, తర్వాత మీ ఉన్న సమస్యలు దేవుడితో మాట్లాడండి. తండ్రి, నాకు ఇలాంటి అవసరం ఉంది, నాకు ఇలాంటి సమస్య ఉంది, నాకు ఇలాంటి సమాధానం కావాలి అడగండి. అడిగినవాడు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు మన తండ్రి. కాబట్టి రోజుకి ఈరోజు ఒక నిమిషం ప్రార్థన చేస్తే తర్వాత రెండు నిమిషాలు ప్రార్థన చేయడానికి ట్రై చేయండి, తర్వాత మూడు నిమిషాలు, అలాగా నీకు సమయం కుదిరిన ప్రతిసారి ప్రార్థన చేసినప్పుడు నీకు మార్పు అనేది మొదలవుతుంది. మన సహోదరి సహోదరులారా, సో ప్రతిరోజు కొద్ది కొద్దిగానే ప్రార్థించండి. మీరు చూసే మార్పు మీరు కూడా నమ్మలేని విధంగా ఉంటుంది. సో మన తండ్రి, మీరు ప్రార్థించి అడగండి, మీరు అడుగుడినే ఇయ్యబడుతుంది అన్నాడు, వెతుకుడి దొరకబడుతుంది. అర్థమవుతుందా? సో నేను చెప్పిన మెయిన్ మూడు పాయింట్లు ఏంటంటే, మొదటి పాయింట్ ఏంటంటే ప్రార్థన అనేది దేవునితో సంభాషణ. రెండవ పాయింట్ ప్రార్థన అనేది మానవ విశ్వాసం పెంచుతుంది. మూడోది చివరిది ముఖ్యమైనది మనలో మార్పు అనేది తీసుకొస్తుంది ప్రార్థన వల్ల. సో మీకు ఉదాహరణ చెప్తున్నాను చూడండి. బైబిల్ ప్రకారం చూసుకుంటే దానియేలు, దానియేలు ఎవరు తెలుసు కదా, ఒక యూదుడు, విశ్వాసి, పైగా ఏంటంటే పవిత్రమైన పవిత్రమైన జీవించేవాడు, లేదంటే పవిత్రమైన వ్యక్తి. సో అటువంటి వ్యక్తి బబులోనికి చెరసాలలో అదే చెరలో తీసుకువెళ్ళబడ్డాడు. తీసుకువెళ్ళబడినా సరే అక్కడ ఉన్న రాజు నెబుకద్నెజరు, ఆ రాజు దానియేలుని ముఖ్యమైన స్థానంలో పెట్టాడు. అయినా సరే దానియేలు ఏం చేశాడని రోజుకు మూడు సార్లు జెరూసలేం వైపు చూస్తూ మోకాళ్ళ మీద ప్రార్థించసాగాడు. ప్రతిరోజు మూడు సార్లు చేస్తూనే ఉన్నాడు. అది చూసిన కొంతమంది అసూయతో సో దానియేలు మీద ఫిర్యాదు చేసినప్పుడు అక్కడున్న రాజు కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు. ఏ విధంగా ముప్పై రోజుల పాటు దేవుడికైనా సరే మనిషికైనా సరే ప్రార్థించకూడదు అనే ఒక చట్టాన్ని తీసుకొస్తే దానియేలు ఏం చేశాడు? దానియేలు దేవుడి పైన నమ్మకం పెట్టి ఏదైనా నా దేవుడి తర్వాతని ప్రార్థించడం సాగాడు. ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు, ఎక్కడా ఆగలేదు, ప్రార్థించాడు. చివరికి దానియేలుని ఏం చేశారు? సింహపు గుహలో పాడేశారు. అయినా సరే దానియేలు జంకాడా? బెదరలేదు, ఇంచు కూడా బెదరకుండా తన దేవుని యందు విశ్వాసం ఉంచి ధైర్యంతో ప్రార్థించాడండి. ప్రార్థించాడు ప్రార్థించడం మరుక్షణం తండ్రి సమాధానం ఇచ్చాడు. ఈ విధంగా తన దేవదూతను దానియేలు దగ్గర పంపించి చుట్టూ ఉన్న సింహాల యొక్క మూతులు, సింహాల యొక్క గర్జన కూడా వినపడకుండా వాటి నోర్లు మూయించేశాడు. సో దానియేలు సురక్షితంగా బయటకు వెళ్ళాడు. దానియేలు సురక్షితంగా బయటకు రావడం చూసిన రాజు ఒక్క గొప్ప మాట అన్నాడు. దానియేలు పూజించువాడు, లేదంటే ఆరాధించే వ్యక్తి, ఆరాధించే దేవుడు నిజమైన జీవించేవాడు, గొప్పవాడు అని చెప్పాడు.
సో దానియేలు బట్టి మనకేం అర్థమైంది? దానియేలు ఏం చేశాడు? కేవలం ప్రార్థనతో ప్రతి దాన్ని సాధించాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ప్రార్థించండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. నేను చివరికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఏ క్షణాన్ని అయితే ప్రార్థిస్తారో మీలో మార్పు అనేది వస్తుంది. సో ప్రార్థన కేవలం మనం అడిగే మాటలు కాదు, అది మనం దేవునితో బంధాన్ని నిర్మించుకునే గొప్ప మార్గం. సో నీవు ప్రార్థించడం మొదలు పెడితే దేవుడు మార్పులు చేయడం మొదలు పెడతాడు. God bless you.